యావత్ ప్రపంచానికి శాస్త్ర సాంకేతిక నైపుణ్యాన్ని అందించిన దివ్యశిల్పి, కార్మికుల పితామహుడు విశ్వకర్మ మహర్షి అని జాయింట్ కలెక్టర్ కార్తీక్ అన్నారు. బుధవారం ఉదయం నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో విశ్వకర్మ జయంతిని బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. విశ్వకర్మ మహర్షి చిత్రపటానికి అతిథులు పూలమాలలు వేయగా అర్చకులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ శిల్పకళా నైపుణ్యం, నిర్మాణ రూపకల్పన, దేవతల రథాలు, ఆయుధాల తయారీకి ఆద్యుడిగా విశ్వకర్మ పూజలు అందుకుంటున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విశ్వకర్మ జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తుందన్నారు. విశ్వకర్మ జీవిత విశేషాలను, కీర్తిని బీసీ వెల్ఫేర్ అధికారి వెంకటలక్ష్మమ్మ, పలువురు బీసీ సంఘ నేతలు వివరించారు. ఈ కార్యక్రమంలో D R O Vijay Kumar, B C corporation E D Nirmaladevi, Vishwabrahmana Seva Sangham నేతలు వెంకటశేష ఆచారి, సుబ్రహ్మణ్యం ఆచారి, చంద్రశేఖర్ ఆచారి, శ్రీహరి, పద్మ, శైలజ, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అయితే చాలా వరకు వాల్యుయబుల్ పాయింట్స్ చెప్పారు. అయితే అందులో డెఫినెట్లీ మనందరం కూడా డిస్కస్ చేసుకుని అవగాహన పరుచుకోవాల్సింది కుల వృత్తులు. ప్రధానమంత్రి విశ్వకర్మ అనే ఒక స్కీమ్ని కూడా తీసుకొచ్చింది. దీని గురించి తప్పనిసరిగా ఈరోజు మనం మాట్లాడుకోవాలి అండ్ దీని గురించి మ్యాక్సిమం అవేర్నెస్ కూడా అందరికీ ఇవ్వాలండి. సో ఈ స్కీమ్ ఏమిటి అని మనం చూస్తే ఆర్టిసన్స్కి, క్రాఫ్ట్స్మెన్కి ఎండ్ టు ఎండ్ సపోర్ట్ ఇవ్వడానికి ఈ పిఎం ప్రధానమంత్రి విశ్వకర్మ స్కీమ్ అనేది తీసుకువచ్చారు. సో ఇందులో ఎండ్ టు ఎండ్ సపోర్ట్ అంటే ఏంటా? ఎండ్ టు ఎండ్ సపోర్ట్ ఈ చేతి వృత్తులకి ప్రభుత్వం తీసుకొస్తున్న ఎండ్ టు ఎండ్ సపోర్ట్ ఏంటి అంటే, ముందుగా వాళ్ళు ఆర్టిసన్ అని క్రాఫ్ట్స్మెన్ అని గుర్తించడానికి రికగ్నిషన్, ఐడి కార్డు, అదేవిధంగా స్కిల్ అప్గ్రేడేషన్ అంటే ఒక five to seven days training sessions కూడా, అంటే ఆ జిల్లాలో ఎలాంటి చేతి వృత్తులు ఎంతమంది ఉన్నారు సంఖ్య అనేది అంచనా వేసుకుని దాంట్లో స్కిల్ అప్గ్రేడేషన్ కూడా చేస్తారు. అంటే ఒక ఐదు నుంచి ఏడు రోజుల వరకు వాళ్ళు ఏదైతే చేతి వృత్తి చేస్తున్నారో దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి స్కిల్ అప్గ్రేడేషను, అదేవిధంగా ఆ స్కిల్ అప్గ్రేడేషన్ అప్పుడు కూడా రోజుకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ స్టైపెండ్ కూడా ఇస్తారండి ఆ ట్రైనింగ్ అప్పుడు. ఆ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళు ఏమైతే టూల్ కిట్స్ వాడతారో ఆ చేతి వృత్తి చేయడానికి, ఆ క్రాఫ్ట్ చేయడానికి ఏమైతే టూల్ కిట్స్ వాడతారో టూల్ కిట్ ఇన్సెంటివ్ కింద ఒక ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ కూడా ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదండి క్రెడిట్ సపోర్ట్ కూడా, అంటే కొల్లేటరల్ ఫ్రీ లోన్, అంటే ఏదో ఒక ఎసెట్ చూపిస్తేనే మనం లోన్ తీసుకునే పరిస్థితి బయట మార్కెట్లో, అట్లా కాకుండా కొల్లేటరల్ ఫ్రీ లోన్ చాలా సబ్సిడైజ్డ్ ఇంట్రెస్ట్ రేట్కి లోన్ కూడా అప్ టు త్రీ ల్యాక్స్ ఇచ్చే స్కీమ్ అండి ఇది. సో దీని గురించి తప్పనిసరిగా అందరికీ ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా అవగాహన పరచాలి. అదే విధంగా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అవ్వచ్చు లేదా ఈడీ బీసీ కార్పొరేషన్ అవ్వచ్చండి, ఇవి క్రాఫ్ట్ వైజ్గా మనం ఒక ఎస్టిమేట్ చేసుకుని ఎంతమంది ఇట్లాగా క్రెడిట్ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేదా మార్కెటింగ్ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేదా స్కిల్ అప్గ్రేడేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేదా లోన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ లోన్ క్రాఫ్ట్స్మెన్స్ ఎవరెవరికైతే లోన్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళని మనం డెఫినెట్లీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ, అదేవిధంగా శ్రీ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అవ్వచ్చు, ఈబీసీ కార్పొరేషన్ అవ్వచ్చు, అందరూ కూడా మనం టాలీ చేసుకుని కంపైల్ చేసుకోగలిగితే, ఎవరెవరికి రిక్వైర్మెంట్ ఉందనేది మనం జత చేయగలిగితే, ఒక నంబర్కి అరైవ్ అవ్వగలిగితే, definitely G M D I C is the nodal officer, industries department is the nodal officer కాబట్టి, నోడల్ డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళతో టైఅప్ చేసి సాధ్యమైనంత వరకు ఎంతమందికి వీలైతే అంతమందికి పిఎం విశ్వకర్మ స్కీమ్ బెనిఫిట్స్ అందేలాగా ఎన్షూర్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఇటు అధికారులు, అదేవిధంగా మీ అందరి మీద కూడా ఉందండి.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.